అందరికీ నమస్తే. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రులు అయితే వీడియో పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఈ వీడియోలో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటుంది. మిరప రైతులు ఎదుర్కొంటున్న సమస్య ఎర్రనల్లి, తామర పురుగు, పై ముడత, కింది ముడత, ఎన్ని మందులు కొట్టినా రియాక్ట్ కావకపోవడం, చెట్లు మొద్దుబారిపోవడం. ఇది ఒక మన యొక్క మిరప పంట, ఎకరం మిర్చి పంట వేసామని చెప్పాము. ఈ ఎకరం మిర్చి పంటకు గాను ఏ ఏ మందులు స్ప్రే చేస్తున్నాము, మనమైతే రీసెంట్గా ఒక మందు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఆ మందుతోని మనకు ఏ విధంగా రిజల్ట్ అనిపించింది, మనకు కొనలు మాడిపోయే సిచ్యువేషన్ని రీకవర్ చేసింది. మనమైతే స్ప్రే చేసిన మందు ఈ వారధి అగ్రిటెక్ వారి TRAJENTA అన్నమాట. ఈ యొక్క TRAJENTA అనే మందు అయితే మనకు ఎర్రనల్లి, తామర పురుగును కంట్రోల్ చేసింది. ఇప్పుడు రాండమ్గా ఒక పూతనైతే చూసుకుందాం మనము. ఈ యొక్క అయితే పూతనైతే గమనించండి. ఈ పూతలో ఎన్ని ట్రిప్స్ మైట్స్ కనిపిస్తున్నాయి చూడండి. అంతకుముందు అయితే మనకైతే ఒక పూత కానీ అసలు చెట్టు మొత్తం నలుపుగా మారిపోయే సిచ్యువేషన్ని రీకవర్ చేసి, అదేవిధంగా పూతలో ఒక తామర పురుగు, ఒక్క తామర పురుగు కనబడుతుంది. పూతలో ఒక నల్లి కనబడడం అంటే సహజమే. ఈ ఒక్క నల్లి కనబడుతుందంటే కంట్రోల్ అయితే ఖచ్చితంగా అయిందని నేను అనుకుంటున్నాను. ఈ యొక్క TRAJENTA అనే మందుతోనైతే ఎర్రనల్లి, తామర పురుగు అయితే కంట్రోల్ అయింది. మనం చూసుకున్నట్లయితే ఒక ఈ యొక్క దీన్ని అయితే చూడండి, మనకైతే ఫస్ట్ ఒక క్రాప్ సెట్ అయిపోయింది. ఆ క్రాప్ సెట్ అయిపోయి నెక్స్ట్ అయితే మనకు ఏ మందు కొట్టినా కూడా మనకు మొక్క రియాక్ట్ కాకపోవడం, మనకు రెండో క్రాప్ అంటే కొమ్మలు పలిగి రాకపోవడం జరిగింది. ఈ యొక్క మందుతోనైతే చూడండి మనకైతే కొత్త ఇగుర్లు అయితే రావడం జరిగింది. వచ్చిందైతే కాపుగా మారుతుంది. ఇగో సూదులోలే అవుతుందో అయితే లేదో మీరే గమనించండి. ఇది కాయగా మారింది కూడా ఆల్రెడీ. ఈ యొక్క మందుతోనైతే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి. మనము నెక్స్ట్ ఏ మందు స్ప్రే చేస్తాము, రిజల్ట్ ఏ విధంగా ఉందో ప్రతి ఒక్క వీడియో చూడండి. ఎవరు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటాను. మీకు 2 ఎకరాలు ఉంటే 1 ఎకరానికి స్ప్రే చేయండి. మళ్ళీ తర్వాత మీకు నచ్చితేనే మిగతా దానికి స్ప్రే చేయండి. ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మనం స్ప్రే చేసాము, స్ప్రే చేసినాకనే వీడియో తీస్తున్నాము. మీకు అక్కడక్కడ స్కూలింగ్లో కూడా ఇస్తాను మనకైతే ఏ విధంగా ఉంది, ప్లస్ వచ్చిన పూత కూడా కాపుగా ఏ విధంగా మారుతుందో స్క్రూలింగ్లో కూడా ఇస్తాను. ఇదైతే మన యొక్క మిరప పంట, ఎకరం మిరప పంట. ఇది ఒక క్రాప్ సెట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ కాపు అంటే రెండో స్టెప్గా వస్తుంది. ఇప్పుడు ఈ యొక్క మందు స్ప్రే చేసినాక మనకు కొత్త ఇగుర్లు, కొత్త అంటే కొత్తదనం మళ్ళా ఆ విధంగా ఉంటుంది ఒక రిజల్ట్ అయితే.